హాయ్ అండి, చికెన్ ఫ్రై ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ముక్క కూడా లేకుండా లాగించేస్తారు. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. ఫస్ట్లో వీటికి కావలసిన మసాలాలు ప్రిపేర్ చేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని జీడిపప్పు, గసగసాలు, ఎండు కొబ్బరి, మిరియాలు, సోంపు, దాల్చిన చెక్క, ఇలాచి, కొంచెం పువ్వు, ఇవన్నీ రాతి పువ్వు అవన్నీ వేసుకొని సిమ్లో పెట్టి అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాతకి ఒక ప్లేట్లో తీసుకొని చల్లారినాక పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ అందులోనే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాతకి సన్నగా తరిగిన ఉల్లిగడ్డలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు కలర్ బాగా వచ్చిందాకా ఫ్రై చేస్తే చికెన్లో ఫ్రై చేస్తున్నాం కాబట్టి క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో కొన్ని ఎల్లిపాయలు దంచేసుకోవాలి కచ్చా పచ్చగా. ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాతకి దాంట్లో ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లిపాయ పేస్ట్ రెండు స్పూన్లు వేసుకొని పచ్చివాసన పోయిందాక ఫ్రై చేయాలి. కొంచెం పసుపు అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఒక స్పూన్ కారము. కారం వేయడం వల్ల చికెన్ పీసులు తెల్లగా కనబడవు. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ సాల్ట్ వాటర్లో నానబెట్టుకున్న చికెన్ కడుక్కొని వేయాలి తాలింపులో. హాఫ్ అన్ అవర్ ఉప్పులు నానబెడితే మంచిగా ఉప్పు అంతా ముక్కలకు పట్టి టేస్ట్ బాగుంటుంది. కొంచెం మళ్ళీ పైనుండి సాల్ట్ వేసి మొత్తం కలపాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇట్లా ఇవన్నీ ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల దాకా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. వాటర్ అయితే పైకి వచ్చినాయి. ఇప్పుడు అంతా కలుపుకోవాలి. దీంట్లో మనం ఫ్రై చేసిన మసాలాలు పౌడర్ చేసినది దీంట్లో వేయాలి.
పౌడర్ వేసినాక అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి మళ్ళీ ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి చికెన్ బాగా ఫ్రై చేయాలి. మధ్యలో కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం వాటర్ మొత్తం ఇంకిందాక కలుపుతూ ఉండాల. వాటర్ అయితే దగ్గరికి అయినాయి. ఇంకా కొంచెం ఒక ఐదు నిమిషాల హై ఫ్లేమ్లోనే పెట్టి కలుపుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. టేస్ట్కి తగ్గ కారం వేసుకోండి. నేను ఫస్ట్లో ఒక స్పూను తాలింపులో వేసిన కాబట్టి ఒక మూడు స్పూన్లు వేసిన. ఇదైతే కారం లేని కారం కాబట్టి కొంచెం మూడు నాలుగు స్పూన్లు వేసుకున్నా నేను. అడుగంటకుండా మంచిగా కలుపుకోవాలి మొత్తం. ఇప్పుడు దీంట్లో కొంచెం చికెన్ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలుపుకోవాలి. అడుగంటుతూ ఉంది కదా, కలుపుతూనే ఉండాలి, హై ఫ్లేమ్లో ఉంచాలి. అట్లయితేనే చికెన్ ఫ్రై మంచిగా వస్తుంది. సిమ్లో పెడితే బాగా ఉడికి కుక్ అయి మెత్తగా అయిపోయిద్ది. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర పుదీనా కూడా చల్లుకొని ఇంకొక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఎంతో ఈజీగా టేస్టీగా ఇంట్లోనే పిల్లలు కూడా చేసుకునే విధంగా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
టేస్ట్ అయితే సూపర్ ఉందండి. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పీసులు కూడా మంచిగా చాలా మంచిగా ఉడికినాయి. ఓకే అండి, thank you for watching.